ఈ లోకంలో అందరూ ఎవరో ఒకరి వల్ల ఏదో ఒక కారణానికి బాధించబడుంటారు. అందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అందరూ అనుకుంటే ఈ లోకమే శ్మశానం అయిపోతుంది.
నేను ఇదంతా పగ తీర్చుకోవడానికి చేస్తున్నాను అనుకుంటున్నావా? ఆ పనే చేయాలనుకుంటే ఆ రోజు వాళ్ళని చూసిన మరుక్షణమే నాకున్న కోపానికి వాళ్ళని అక్కడే కొట్టి చంపేసుండేవాణ్ణి. ఇది అది కాదు. తప్పు నిలదీయాలనేగా నేను డిపార్ట్మెంట్లో చేరాను. అక్కడ తప్పు చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మరిలా తప్పు చేసే వాళ్ళకి భయం ఉంటుంది. కఠినమైన శిక్ష విధిస్తే మాత్రమే వాళ్ళకి భయం ఉంటుంది. తప్పు చేస్తే కోసేస్తామని వాళ్ళకి తెలియాలి. ఆ భయం వచ్చేలా చేయాలి. ఏ రోజైతే ఒక అమ్మాయి రాత్రి ఒంటరిగా వెళ్ళగలుగుతుందో ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని మనం చదువుకున్నాం కదా. ఈ రోజు పగటిపూట వెళ్ళడానికి అమ్మాయిలు భయపడి చస్తున్నారు. అంతెందుకు, ఏదో ఒక రోజు అది నీకు జరగదని ఏంటి గ్యారంటీ? ఆ రోజు వాడు ఆ చంటి పిల్లని చూసి ఏమన్నాడో తెలుసా నీకు? నీ ఇంట్లోనూ ఒక పార్వతి పెరుగుతోందన్న భయం ఉండాలి అన్నాడు. ఇప్పుడు చెప్పు, వాళ్ళని ఏం చేయమంటావు? చెప్పు, వాళ్ళని ఏం చేయమంటావు?
చంపే Subhash. Kill them all.
With pleasure.
చీకటి రాకసి కళ్ళలో ఓ కసి వేకువ రాకతో పండల రోదసి అధర్మమిలా పరిమార్చంగా అతను చూసినే వస్తాను. భూత ప్రేత గణం ఎంతున్నా వాటి అంతమేదో నే చూస్తాను. దయాల్ని తునుమాడదాయి సైన్యము పాపాల్ని పరిమార్చే ప్రళయము.
ముళ్ళ బాట, చెయ్యి పూల బాట, పొట్టు కంచు కోట, వాడు గెలుపు బాట, వాడు పనలు ఇట, నేడు తెల్ల బాట, నీరు శత్రువుల చావు మూడనట, నేటి ముళ్ళ బాట, చెయ్యి పూల బాట, పొట్టు కంచు కోట, వాడు గెలుపు బాట.
We miss you, Bhuvan. రే భువన్, నువ్వు మాతోనే ఉన్నట్టు అనుకుని ఎంజాయ్ చేస్తావరా.
సారంగపాణిని నమ్మచ్చా? లేదంటే మన వాళ్ళు ఎవరన్నా పంపి వాడిని వెతకమందామా?
Definitely, we have to do something. Let's hire some professionals.
Saranga డిపార్ట్మెంట్కి సిన్సియర్గా ఉండడం కంటే మనకే సిన్సియర్గా ఉంటాడు. వదిలేయండి. మనం అనవసరంగా ఎవరో ఒకళ్ళు దించి సమస్యని పెద్ద చేస్తే మన రెప్యుటేషన్ స్పాయిల్ అవుతుంది. Yeah mister Alex.
Sir, exam fee కట్టలేక విషం తాగిన రైతు కూతురు చనిపోయిందని న్యూస్ ప్రింట్ చేశాను సార్.
అయితే?
అన్ఫార్చునేట్లీ ఆ అమ్మాయి బతికే ఉంది సార్. ఈ న్యూస్ రేపు బయటకు వస్తే మన పత్రికకి పెద్ద బ్లాక్ మార్క్ వస్తుంది సార్.
మనకి మన పత్రిక పేరే చాలా ముఖ్యం. ఆ న్యూస్ని నిజం చేసేయండి ఆ అమ్మాయిని చంపేయండి.
సార్. సార్.
యా.
సార్, నేను సైబర్ క్రైమ్ నుంచి గోపిన్ సార్.
చెప్పండి.
సార్, యాక్చువల్గా సుభాష్ డెబిట్ కార్డ్ బెంగళూరులో స్వైప్ అయింది సార్. వాడు కన్ఫర్మ్గా బెంగళూరులోనే ఉన్నాడు సార్.
ఓకే, సుభాష్ బెంగళూరులోనే ఉన్నాడు.
Are you sure sir?
అవును, మొత్తం డీటెయిల్స్ మీకు ఫార్వర్డ్ చేశాను. వెంటనే బయలుదేరండి.
Okay sir, let's move.
A Deepak.
రే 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 వద్దురా, రే రే చెప్పేది వినరా, రే రే నన్ను వదలరా, రే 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 వదలరా, వద్దురా, రే నేను చెప్పేది వినరా, రే ప్లీజ్ రా, రే stop it, ray please stop it man, రే వదలరా, రే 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 కట్లిప్పురా, రే రే ప్లీజ్ రా, రే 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 ప్లీజ్ రా, రే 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 వదలరా, రే నో నో నో, రే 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 చెప్పేది వినరా, రే రే స్టాప్ it, రే నొప్పిగా ఉందిరా, రే నా వల్ల కావడం లేదురా, వదలరా, రే రే ప్లీజ్ రా, నొప్పిగా ఉందిరా, రే వదలరా, రే కట్లిప్పుదిరా, రే రే ప్లీజ్ రా, రే నొప్పిగా ఉందిరా, రే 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 రే.
నీకు ఒకే ఒక చాయిసే ఉంది. ఇంకో గంటలోగా నీ ఫ్రెండ్ క్రిస్టీ ఇక్కడ ఉండాలి. వాడిని ఎలా రప్పిస్తావో ఏంటో నాకు తెలియదు, కానీ రావాలి.
ఛాన్సే లేదు, వాళ్ళ నాన్న వాడిని బయటికి పంపించరు.
అప్పుడైతే నీతో నాకు ఏ యూసు లేదు. ఆ కార్ని రివర్స్ చేస్తే నీ బాడీ రెండు ముక్కలవుతుంది. అది చూడడానికి వాడు వస్తాడు కదా.
ప్లీజ్ నో, వద్దు వద్దు వద్దు, నేను ట్రై చేస్తాను, నేను ట్రై చేస్తాను, ట్రై చేస్తాను, నేను ట్రై చేస్తాను, ప్లీజ్.
రే దీపక్, ఎక్కడున్నావురా? Are you okay?
నేనే ఒక సీన్ క్రియేట్ చేసి లోన్లీగా ఒక ప్లేస్ లో సెటిల్ అయిపోయాను. And I just don't trust this police. ఇంకా సుభాష్ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు.
నువ్వు నన్ను చంపినా నా కొడుకుని ఇక్కడికి రప్పించలేవు. నేను మాట్లాడితే వాడు ఇక్కడికి వచ్చేస్తాడా? Don't be stupid SI. నీకెంత డబ్బు కావాలో చెప్పు. Let's finish this once and for all.
ఎంత ఇస్తావు?
2 crores.
అంతేనా?
5 crores.
So ఒక ప్రాణం విలువ 5 కోట్లు.
Hey, phone phone.
ఆయన చేయమంటేనే చేశాం సార్. మాకేం తెలియదు సార్, మమ్మల్ని క్షమించండి సార్.
నీ దగ్గర 5 కోట్లున్నాయా? లేవుగా.
Yes daddy.
Christy, ఒక 5 crores తీసుకుని వెంటనే బయలుదేరు.
నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను.
ఇప్పుడు దేనికి డాడీ? ఏమైంది?
నేను చెప్పింది మాత్రం చేయి.
I just want to finish all this.
ఈ విషయం ఎవరితోనో చెప్పకు, త్వరగా రా.
Okay daddy.
నువ్వు ఫోన్ చేసి మాట్లాడితే నా కొడుకు వచ్చేస్తాడా?
నేనెక్కడ మాట్లాడాను? నువ్వే మాట్లాడావు.
క్రిస్టి, ఓ 5 crores తీసుకుని వెంటనే బయలుదేరు. నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను.
నీ కొడుకు బయలుదేరాడు.
5 కోట్లు నన్ను అడుగుంటే అప్పుడే విసిరి పారేసేవాడిగా. ఎందుకు ఈ డ్రామాలన్నీ? నాకు తెలుసు, ఈ లోకంలో అన్నిటికీ ఒక రేటు ఉంది.